ఎలాంటి పరిస్థితుల్లోనూ కంగారు పడకుండా వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటే విజయాలే తప్ప అపజయాలుండవు. ఈ విషయంలో భారత ప్రధాని నరేంద్ర మోదీది అద్భుతమైన నాయకత్వం. ఉగ్రదాడులు జరిగినప్పటి నుంచి ఆయన తీసుకున్న నిర్ణయాలు, వ్యవహరించిన విధానం, అవసరమైతే తొనకకుండా బెనకకుండా కఠిన నిర్ణయాలు తీసుకునే స్థితప్రజ్ఞత ఆయన సొంతమని తెలిసేలా చేసింది. ప్రధాని మోదీ సౌదీలో ఉన్నప్పుడు ఉగ్రదాడి జరిగింది. ఆయన వెంటనే వచ్చారు, ఎయిర్పోర్ట్లోనే సమావేశమయ్యారు. కానీ ఆవేశపడలేదు. అదే రోజులు పాకిస్తాన్పై దాడులు చేయాలనుకోలేదు. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు అనర్థానికి దారితీస్తాయని ఆయనకు బాగా తెలుసు. అందుకే పూర్తి స్థాయి సమాచారం సేకరించేలా చూసుకున్నారు. ఉగ్ర క్యాంపులు, వాటిపై ఎలా దాడి చేయాలో ప్రణాళికలు వేసుకున్నారు. ముఖ్యమైన ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉంటారో కూడా సమాచారం వచ్చేదాకా చూసుకున్నారు. పాకిస్తాన్కు ఎలాంటి సమాధానం పంపాలో అలాంటి సమాధానం పంపే వరకు ఆయన తొనకలేదు. ఎక్కడా ఒక ప్రకటన కూడా చేయలేదు. ఉగ్రవాదుల్ని ఉపేక్షిస్తే వారి తర్వాత కశ్మీర్ అంతా అల్లుకుపోయే ప్రమాదం ఉంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత కలుగుల్లోకి వెళ్ళిపోయిన వారు ఇప్పుడు బయటకు వస్తున్నారు. వారు మళ్ళీ ఆయుధాలతో రెచ్చిపోతే కట్టడి చేయడం అసాధ్యమవుతుంది. అందుకే మొక్కగా ఉన్నప్పుడే తెంపాలనుకున్నారు. అయితే ప్రతిఘటన ఉండకుండా ఉండదు. అందుకే భారత ప్రౌఢుల్ని ప్రధాని నాయకత్వంలో రెడీ చేశారు. సివిల్ మాక్స్ డ్రిల్స్ నిర్వహింపజేశారు. అయితే ఇవన్నీ ఒక్కరిలోనూ భయం పుట్టించలేదు. అంతా తమ బాధ్యతగా తీసుకున్నారు. అక్కడే ప్రధాని నిర్ణయాల్లో ఉన్న మ్యాజిక్ బయటపడుతుంది. దేశ ప్రజలకు భయం అనేది లేకుండా అప్రమత్తంగా ఉండేలా చేయడంలో సక్సెస్ అయ్యారు. మోదీ బలమైన నాయకుడు. దేశంలో ఆయన చేసే రాజకీయాల పట్ల చాలామందికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ దేశం కోసం ఆయన తీసుకునే నిర్ణయాల విషయంలో ఆయన ఎంత బలంగా ఉంటారో చాలాసార్లు బయటపడింది.